ఈ కాంగ్రెస్ లో యొక్క పద కొందరు మంది మంచి లీడర్. ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి పీకితే రాలే. నాలాంటి వాళ్ళము సామాన్యులం కష్టపడితే అట్లనే ఈ యొక్క కాంగ్రెస్ లో ఉన్నటువంటి యొక్క కొంతమంది లీడర్లు వాళ్ళ ప్రాంతంలో బాగా పట్టుంది. ఓకే, ఇలా ఇవాళ ఆయన పేరేంది, కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో బాగా పట్టుంది. అట్లా ఇప్పుడు ఖమ్మంలో ఆయన పేరేంది, శ్రీనివా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. అట్లా కొంతమంది ఆయా ప్రాంతాల వాళ్ళకి పట్టుండడం వల్ల వచ్చింది తప్ప రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే, రేవంత్ రెడ్డి ఓట్లు వేయమంటే, రేవంత్ రెడ్డి వీకితే ఒక్క సీటు అదనంగా గెలిచింది ఏడా లేదు. నేను రాసిస్తా, ఎవడనే ఏమని అనుకోని. ఓకే, అర్థమైందా? రేవంత్ రెడ్డి అంత టాలెంటెడ్ అయితే బీజే టీడీపీ తెలంగాణ చచ్చిపోకపోతుండే. రేవంత్ రెడ్డి అంత టాలెంటెడ్ అయితే ఇన్ని నాలుగు పార్టీలు మారకపోతుండే. ఏబీవీపీ నుంచి బీఆర్ఎస్కి, బీఆర్ఎస్ నుంచి ఈ యొక్క ఏది ఎలాగోయిండు టీడీపీకి, టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చిండు. అర్థమైందా? ఆయన కాంగ్రెస్లో యొక్క వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ని ఓడగొట్టిండు. నల్గొండ నాగార్జున సాగర్లో ఉప ఎన్నికలలో ఇంకా చాలా చోట్ల ఓడగొట్టిండు. ఎవరినో ఊరు పేరు లేనానికి యొక్క అనుకో అనుకో ఆయన పేరేంది, ఆడ ఉప ఎన్నికలలో ఆ ఊరు పేరు లేనానికి టికెట్లు ఇచ్చిండు. మొన్న ఎంపీ ఎన్నికలు ఇచ్చిండు. అంతకుముందు ఆయన పేరు అది ఉండే కదా, బచ్చగాని పేరు ఎన్ఎస్సిఐ ఆయన పేరు అది ఉండే పోరగాని పేరు, సో వెల్మైన. సో అట్లా ఎవరికో ఊరు పేరు లేనానికి ఇచ్చిండు. ఎందుకని ఓడగొట్టాలి. కాంగ్రెస్ ఓడగొడితేనే ఆ ఉత్తమ్ రెడ్డిని దింపేసి నీకు పీసీసీ ఎత్తారు. అంటే నువ్వు ఒక అజెండాతో వచ్చినావు తప్ప ఏది ఒక శివలింగ శివలింగం మీద వచ్చి ఒక కూర్చున్నది అంటారు కదా దాన్ని, ఇప్పుడు దీన్ని కొడితే శివుని కొట్టినట్టే అయిపోయా, తప్పు అయిపోయా. అర్థమైందా? సో అట్లా అట్లా ఉన్నది. ఈయన టాలెంట్ తోటి ఈయన కష్టపడి ఆయన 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 ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరిలో కూడా కాంగ్రెస్ ఆయన ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరిలో కూడా కాంగ్రెస్ గెలిపించలేకపోయింది కదా రేవంత్ రెడ్డి. సో నేనేమంటాను, రేవంత్ రెడ్డి చెప్తే ఓట్లు పడలేదు. కాంగ్రెస్ గెలవడానికి కారణము బీజే బీఆర్ఎస్ చేసిన యొక్క దారుణమైన నియంతృత్వము, దోపిడీ, దాంతోపాటు నాలాంటి ఒక సామాన్యులము the best alternative Congress కాబట్టి, కాంగ్రెస్ చేసిన మంచి పనులు ఇందిరమ్మ నుంచి మొదలు పెడితే చాలా ఉన్నాయి కాబట్టి, కాంగ్రెస్ వస్తే వీళ్ళకంటే బెటర్ ఉంటుంది కాబట్టి, ప్రజాస్వామ్యము సంక్షేమము అభివృద్ధి సమపాలలు చేసింది గతంలో కాబట్టి చేస్తుంది కాబట్టి, ఆ రాహుల్ గాంధీ ముఖము ఆ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఆ సోనియమ్మ ముఖం చూసి అట్లనే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టున్న నాయకులు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పట్టు ద్వారా ఆ ప్రాంతంలో గెలిపించారు. నల్గొండ మొత్తం కాంగ్రెస్ గెలవడానికి కారణం ఎవరు? మహబూబ్నగర్ దక్షిణ తెలంగాణ మొత్తం కాంగ్రెస్ గెలవడానికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి అయితే కాదు. ఆయన సొంత నియోజకవర్గాన్ని కొడంగల్ని ఆయన గెలిపించుకోలేక ఆయన ఆయన గెలవలేకపోయిండు.
ఈయన చెప్తే ఎవడు ఓటేసిండ్రు, అప్పుడు ఎవడు ఓటేసిండు, ఇప్పుడు ఎవడు ఓటేసిండు, పనికిరాదు అట్లా. ఆ చంద్రబాబు నాయుడు చేసిన కుట్రల బాబు చేసే కుట్రలు అది ఎల్లకాలం పనిచేయ అట్లా. చంద్రబాబు నాయుడు ఎవడెన్నుకున్నాడు రా అయ్యా, ఎవడెన్నుకున్నాడు? ఫస్ట్ టైం మా మా ఆ ఎన్టీఆర్ ముఖం చూసి గెలిచి ఓట్లు వేసారు, ఈయన ముఖం చూసి వీడు అడ్డదారు, వీడు గెలవడం తెలిసి అడ్డదారులు వచ్చిండు. తర్వాత మొన్న సపరేట్ అయినాక ఆ యొక్క ప్రత్యేక పరిస్థితులలో వాడిని ఓటేసిర్రు, మొన్న కుట్ర చేసిండు, మోసం చేసిండు. చంద్రబాబు నాయుడికి ప్రజలు ఎన్నడూ ఓటేసిర్రు, వానికి ఏం మాట్లాడొస్తుంది? హైదరాబాద్ అంట కట్టిండంట, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఆపుతున్నాం రా, పోలవరం కంప్లీట్ చేయంగా మేము ఆపుతలేము, సైబరాబాద్ లాంటిది ఆంధ్రప్రదేశ్లో కట్టంగా మేము ఆపుతలేము. అంటే ఏమంటాడు ఇక్కడ ఏదో ఏదో అంటాడు వాడు స్పెసిఫిక్ వాడు, ఈ ఇక్కడ ఈ అంబియన్స్ ఏదో అంబియన్స్ లేదంట, ఏమో అంటాడు వాడు, కరెక్ట్ నాకు కరెక్ట్ వాడు వస్తలేదు. సో అంటే అర్థమైంది, అంబియన్స్ నువ్వు నీవు క్రియేట్ చేయాలి కదా హైదరాబాద్లో. లంగ ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్రాలో వ్యాపారం చేసుకుంటే అందరూ మళ్ళీ హైదరాబాద్లో వ్యాపారం చేసుకుంటారు, వ్యాపారాలు బంద్ చేసి, ఎందుకంటే ఆడ భద్రత లేదు. ఈ చంద్రబాబు నాయుడు అంటే ఆడు వాడు వీక్తుండంట లంగా. మీరు చూడండి ఈ టర్మ్ కూడా వాడు అయిపోయే లోపల వాడు పోలవరం కంప్లీట్ చేయడు, మీరు చూడండి. లంగా లంగా. నేను జగన్ మంచోడు అంటలేను, కానీ జగన్ అట్లీస్ట్ బీసీ ఎస్సీ ఎస్టీల కోసం ఆ షిల్లర్నో బొల్లర్నో ఏదో కొంచెమన్నా చేయాలనుకున్నాడు. ఆయన గట్టినే ప్రచారం చేసుకోలే అభివృద్ధి గురించి. కానీ నేను జగన్ మంచోడని మొచ్చుకుంటలేను, కానీ ఇద్దరిని కంపేర్ చేస్తే Jagan little better than this దరిద్రుడు. ఇక పొద్దుగాలైతే మతం చుట్టే మతం చూసి ఓట్లు ఎత్తున్నారా ఎవడన్నా? ఎయ్యర్రా అయ్యా, అట్లా ఏనేయరు. ఆ నార్త్ ఇండియాలో వాడు మోసం చేసి వస్తున్నాడు తప్ప మతం చూసి ఓట్లు వేసేది ఉంటే బీజేపీ డెబ్బై ఏళ్ళ కిందనే వచ్చేది. ఒక రైతు ఎందుకు వేస్తాడు పిచ్చి చంద్రబాబు నాయుడు? ఒక రైతు తనకి యూరియా ఇస్తే, తన యొక్క రుణాలు మాఫీ చేస్తే, తన యొక్క తనకి యొక్క సబ్సిడీలు ఇస్తే, తన పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇస్తే ఓట్లు వేసే వేస్తాడేమో కానీ ఈ అమ్మ జై శ్రీరామ్ అంటే ఓట్లు వేస్తారా? నాకు కడుపు ఎండబెట్టి జై శ్రీరామ్ అంటే ఓటేస్తాడా? మతం అనేది వాళ్ళ ఇష్టం రా అయ్యా, ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు మొక్కుంటారు. వాడు మొక్కుంటే వాడు అల్లాను మొక్కున్నా, వాడు జీసస్ని మొక్కున్నా, వాడు రాముని మొక్కున్నా, ఎల్లమ్మని మొక్కినా, పోషమ్మని మొక్కినా, పోలేరమ్మని మొక్కినా నీకు వచ్చే నష్టమేంది కదా? అందు అందే అన్ని కులాల మతాల వారికి ముఖ్యమంత్రి కదా మిస్టర్ చంద్రబాబు నాయుడు. అన్ని కులాల మతాల అందరు భారతీయులకు కదా వాడు ప్రధాని. వాళ్ళ యోగక్షేమాలు చూడాల్సింది కూడా నువ్వే కదా. వాళ్ళు కూడా ఆయా రాష్ట్రాల యొక్క చట్టాలు కానీ దేశం చట్టాలు పాటిస్తారు కదా, వాళ్ళు కూడా ట్యాక్సులు కడతారు కదా, వాళ్ళు కూడా భారతీయులే కదా, రాజ్యాంగంగా ప్రమాణం చేసినావు కదా. మతం ఎందుకు నీకు? మతం కావాలంటే గుల్లె పూజారిగా, లేకపోతే పాస్టరుగా, చర్చిల పాస్టరుగా, లేకపోతే ఆడ ఇమాంగా రాజకీయాలు ఎందుకు? భారత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మీద ప్రమాణాలు ఎందుకు? తోలు తీస్తాం బిడ్డ. మీరు లీడర్లు కాదు, మీకు ఒక సిద్ధాంతం లేదు, మీకు ఒక ఇండివిజువాలిటీ లేదు. యొక్క ఏది ఎన్నికల ముందు యొక్క కల్లిబల్లి కబుర్లు చెప్పాలి, చిల్లర వంచాలి, వాడికి పోయినాక దోసుకోవాలి. గింతే చేస్తున్నారు, వ్యాపార దందా చేస్తున్నారు మీరు. లంగబాడుకోవాలి కలవదు అట్లా, అందరిని అంటాం. అర్థమైందా? సో కాబట్టి ఆ క్రమంలో ఏది యొక్క ఈ ఇందులో ఓకే వాళ్ళ వాళ్ళు దొంగలు, మనం పబ్లిక్లో తిడుతున్నాం వాళ్ళని. ఎవరిని ఎవడైతే సోకాళ్ళు అగ్రకులం అని చెప్పుకుంటారో వాళ్ళందరినీ, ఎవడైతే మనువాదాన్ని వివక్షను పెంచి పోషిస్తున్నారో ఆ గాడి కొడుకును పొద్దుగాలేస్తే తిడుతున్నాం. కానీ ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలకు మేమే ప్రతినిధులము, మీకోసమే మేము పుట్టినామని చెప్పుకొని, లేకపోతే ఈ యొక్క సమన్యాయం పేరు మీద ఎంతో కొంత వాడు వాడికి నచ్చిన నచ్చకపోయినా యొక్క ఆ పదవులు ఇచ్చినవాడు వీడెందుకు చేస్తున్నాడు? అద్దంకి దయాకర్కి ఏం పని? శారదా నేరళ్ళకి ఏం పని? ఇంకోరికి ఏం పని? వీళ్ళకెందుకు దిమా సర్కాయి సర్కాయి మహిళా కమిషన్ అంటే అది ఏ ఏంది అది? అది ఒక పెద్ద ఇదా? మహిళల యొక్క హక్కులను కానీ బాధ్యతలను కానీ వాళ్ళు నిర్వర్తించేలా చూడడానికి ఏర్పరిచిన వ్యవస్థ. అది కూడా నువ్వు ఈ యొక్క కమిషన్లను చైర్మన్లని ప్రజలు ఎన్నుకోలేదు. వాడెవడో నువ్వు నువ్వు వానికి వానికి వాడిని వానికి ఏమంటారు వాడిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆ యొక్క పదవులు ఇచ్చేటోని ఆ రేవంత్ రెడ్డినో ఆ ఉత్తమ్ రెడ్డినో ఇంకోనో యొక్క లేకపోతే ఆడ రాహుల్ గాంధీనో ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనో వాడిని బతిలాడుకుంటేనో వాని కాళ్ళు మొక్కుతేనో వాని వానికి ఇంకేమన్నా ఫేవర్స్ చేస్తేనో వాడిని కాడ ఆడ కూర్చుండే పెట్టిండు. అదే ఐదేళ్ల కోసం. అది కూడా ప్రజలు ఎన్నుకోలే నేను. మరి ఎందుకు ఎందుకు అంత తల బిరుసు? అవసరం లేదు కదా. అది మొగళ్ళని వ్యతిరేకించడానికి పెట్టిన సంస్థ కాదు కదా. ఆలోచించడం. సో వీళ్ళకి ఎట్లా అయిపోయిందంటే చెప్తున్నారు కదా, ఇప్పుడు నేను నేను స్వయంగా కొంతమందితో అనుభవించిన, నేను కాకుండా నాకే ఈ పరిస్థితి ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంది, కార్యకర్తల పరిస్థితి ఏంది? గతంలో ఒక ఒక బ్రదర్ చెప్తున్నాడు, ఎవరు అన్నా నేను ఒక కాల్వ సుజాత అక్కనే వచ్చి మాకు ఇంటర్వ్యూలు ఇచ్చేది అన్న, ఓకే సో మా ఆఫీస్కి వచ్చేది, నేను పోయేటోడిని కలిసేటోడిని రెగ్యులర్గా. ఇప్పుడు కలుసుడు కాదు, కనీసం ఫోన్లో కూడా మనకి రెస్పాన్స్ ఇయ్యని పరిస్థితి వచ్చిందన్న. కాల్వ సుజాత గారు కావచ్చు, లేకపోతే ఆయన ఆయన పేరేంది, ఆయన ఆయన యొక్క ఎస్టీలకి ఆయన పేరేంది, ఏదో నాయకున్నాడు కదా, ఆయన పేరు మర్చిపోతే మహబూబాబాద్ ఆయన పేరు ఆయన పేరు. సో అట్లనే ఈ యొక్క ఈయన పేరు యొక్క అద్దంకి దయాకర్, వీళ్ళు మంచిగా భుజాల మీద చేయలేసుకొని తిరిగినటువంటి వాళ్ళని కూడా కన్సిడర్ యొక్క వాళ్ళ ఫోన్లకు కూడా నువ్వు రెస్పాన్స్ ఇవ్వకపోతే ఇక సామాన్యులకి సామాన్యుల ప్రజల పరిస్థితి ఏందయ్యా? శారదా నేరళ్ళ గారు ఎందుకు మీకు ఎందుకు తల ఎక్కింది? ఏమనంటే బిజీ ఉన్నాం. ఏ ఎవరికి బిజీ? నువ్వు ప్రజల్ని కలవకపోతే నువ్వేం బిజీరా? ఎవరి కోసం రా బిజీ?
నీ నిన్ను ఆడ కూర్చుండే పెట్టిన ప్రజలకు, కార్యకర్తలకు, కష్టపడేటోళ్ళకే నువ్వు అందుబాటు లేకపోతే ఇక సామాన్యులకి ఎప్పుడు అందుబాటులో ఉంటావు నువ్వు? అంత ఘనకార్యం ఏం బీక్తున్నావు అంటే నీ పైన యొక్క లీడర్కి ఊడిగం చేస్తే వాడు ఇంకేమైనా పదవిలో ఇంకేమైనా పదవిలో నీకేమైనా దోషిస్తాడనే కదా. నీ ఊడిగం అంతా వానికి పైన నీ పైన ఉన్నవానికి చేసుకోవడానికే తప్ప నువ్వు ఇక ప్రజలకు ఎప్పుడు సేవ చేస్తావురా? నీకెందుకురా పదవి? కరెక్ట్ కాదు అది. No, that's I never accept that behaviour. నీ యాటిట్యూడ్ ఏం లేన ఇప్పుడు ఏం లేనప్పుడు అది అట్లనే ఉంటుంది. అన్ని ఉన్నప్పుడు ఎట్లుంటావో అది నీ నీ ఒరిజినల్ క్యారెక్టర్. పదవి లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రవర్తన ఎట్లుంటుంది అది ఎవరైనా తీసుకో. భట్టి గారు, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ రెడ్డి గారు. నేను కాంగ్రెస్లో ఇప్పుడు కాంగ్రెస్ అధికారం ఉంది, కాంగ్రెస్ చెప్తాను. ఇక బీజేపీ, బీఆర్ఎస్ ఇంతకంటే వరస్ట్. వాళ్ళ గురించి వాళ్ళు ఇక ధర్నా చౌక్లో ఎత్తేస్తారు. వాళ్ళ గురించి ఇక దుర్మార్గుల గురించి ఆల్రెడీ చెప్పేసినాం చాలాసార్లు. కానీ వానికంటే బెటర్ అని నిన్ను ఆడ కూర్చుని పెడితే నువ్వు కూడా అట్లే చేస్తే, అలా కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు చేస్తే ఇంకా దన్నబుద్ధి అవుతుంది.